డిసెంబర్ 1న తాము నిర్వహిస్తున్న మాలల సింహగర్జన సభ ఎవరికీ వ్యతిరేకం కాదని కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ స్పష్టం చేశారు. ఈ సభ నిర్వహణ కోసం జిల్లాల వారీగా తాము చేస్తున్న కార్యక్రమాల్లో వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడనప్పుడు తనపై చర్యలు ఎలా ఉంటాయి? ఎస్సీలకు సంబంధించి ఇటీవల సుప్రీం ఇచ్చిన తీర్పు మాదిగా మాలల రిజర్వేషన్లకే ప్రమాదకరమని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మంది మాలలు ఉన్నారని, తమ జాతి ఆత్మగౌరవం, గుర్తింపు కోసమే సింహగర్జన సభను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. కాకా లెజెండరీ లీడర్. ఆయన 75,000 పేద, బడుగు, బలహీన వర్గాల కోసం పోరాడారు. దేశంలో మొదటిసారిగా ప్రైవేటు రంగంలో పెన్షన్ విధానం ప్రవేశపెట్టడానికి పోరాడినప్పుడు ఆయన కేవలం దళితుల కోసం, మాలలు లేదా మాదిగల కోసం మాత్రమే అని పోరాడలేదు. ఏ కులానికి చెందినవారు ఉన్నా అందరికీ సమాన హక్కులు ఉండాలనుకున్నారు. ఉన్నత కులమా లేదా తక్కువ కులమా అనే ఆలోచన చేయలేదు కదా. దేశంలో మొదటిసారి రేషన్ వ్యవస్థను ప్రవేశపెట్టినప్పుడు రేషన్ ఉపయోగం పొందుతున్నవారు దళితులా, మాలలా, మాదిగలా అనేది ఆయన చూడలేదు. పేదలకు న్యాయం జరిగేలా చూశారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 ప్రకారమే రిజర్వేషన్ కొనసాగాలని, క్రిమీలేయర్, నాన్ క్రిమీలేయర్ అంటూ విడదీసి భవిష్యత్తులో రిజర్వేషన్ అనేదే లేకుండా చేయాలని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రలను పసిగట్టి దళిత జాతికి జరగబోతున్న అన్యాయాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నానని, దళితులను అణగదొక్కాలని, అన్యాయం చెయ్యాలని చూస్తున్న వారికి కనువిప్పు కలిగించేందుకే సింహగర్జన సభ జరపబోతున్నామన్నారు.